ఒకనాటి అర్ధరాత్రి వేళ ఎవరూ లేని సమయంలో సమాధి మీద ఉన్న రాతిని తొలగించి లోపలికి వెళ్ళాడు. అక్కడ స్వామివారు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు సజీవ సమాధి చెంది 10 మాసాలు గడిచిన తరువాత మఠక నిన్ను పరమ పవిత్రమైన వీరబ్రహ్మంగారి మఠమునందు నిలుపుటకు వీలు కాదు. మీతో ఒక అద్భుతమైన చరిత్రను పంచుకోబోతున్నాను. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అమ్మా పోలేరు నిప్పు తీసుకురా అని ఒక్క మాట చెప్పగానే ఆమె ఊరి లోపల ఉండకుండా ఊరి వెలుపల ఎందుకు ప్రతిష్ఠించబడింది? వారి ధర్మపత్ని గోవిందమాంబ విధవరాలు అవ్వకుండా ఇంకా పసుపు కుంకుమలు, గాజులు, గోవిందమాంబ తల్లి ఇంకా సుమంగళిగా ఉండడం గురించి అవమానకరంగా మాట్లాడారు. తండ్రిగారు సజీవ సమాధి చెంది ఇన్ని నెలలు గడుస్తున్నా నీవు సుమంగళిగా ఉండడం వలనే ఆగ్రహంతో గోవిందమాంబ తల్లి నా గురించి అనరాని మాటలు అన్న ఆ వనిపెంట విశ్వబ్రాహ్మణులు వల్లకాటికెల్లా తాలిబొట్టు, పసుపు కుంకుమ తీయవద్దు, నిత్య సుమంగళిగా వర్ధిల్లాలి అని నాకు స్వయంగా ఆజ్ఞ. అల్లాడుపల్లెలో ఉన్న ఒక చిన్న పర్వతం మీదికి వెళ్ళి అక్కడే 12 సంవత్సరాలు వీరబ్రహ్మేంద్ర స్వామి ఆగ్రహంతో ఎవడురా నా తపస్సుకి భంగం కలిగించినదే మనసులో పోలేరమ్మను తలుచుకోగానే ఆవిడ ముందు ప్రత్యక్షమయ్యింది. ఒకప్పుడు పోలేరమ్మ తల్లి స్వామివారి ఆజ్ఞ మేరకు తమ నివాసానికి ఆతిథ్యం స్వీకరించడానికి వచ్చినప్పుడు పోలేరమ్మ ప్రతిరోజు పాలు అమ్మే వ్యక్తిలా వచ్చి పాలను సమర్పిస్తూ, ఆ ఊరి బయట ఒక చిన్న కొండ ఉంది. ఆ ప్రాంతాన్ని కనుమ అంటారు. అక్కడే కొలువై ఉన్న జై వీరబ్రహ్మేంద్ర స్వామి. ఈరోజు నేను మీతో ఒక అద్భుతమైన చరిత్రను పంచుకోబోతున్నాను. ఇది శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి చరిత్రను అనుసరించి జరిగిన అసలైన సంఘటన. ఇందులో నా సొంత అభిప్రాయాలు, కల్పనలు ఏమాత్రం లేవు. స్వామివారి చరిత్ర ఆధారంగా మాత్రమే ఈ కథను మీ ముందుంచబోతున్నాను. ఒకసారి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అమ్మా పోలేరు నిప్పు తీసుకురా అని ఒక్క మాట చెప్పగానే ఆ ఆజ్ఞకు లోబడిన పోలేరమ్మ తల్లి స్వామివారి నివాసానికి దగ్గరలో ఉన్న రచ్చబండ సమీపానికి నిప్పును తీసుకొచ్చింది. కానీ తరువాత ఆమె ఊరి లోపల ఉండకుండా ఊరి వెలుపల ఎందుకు ప్రతిష్ఠించబడింది? ఈరోజు అదే విషయం మనం తెలుసుకోబోతున్నాం. పోలేరమ్మ తల్లి ఊరి వెలుపల ప్రతిష్ఠించబడడానికి వెనుక ఉన్న చరిత్ర ఏమిటంటే, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు సజీవ సమాధి చెంది 10 మాసాలు గడిచిన తరువాత మఠాధ్యక్షుడైన గోవిందయాచార్య స్వామివారు ఇలా అన్నారు. స్వామివారు సజీవ సమాధి చెందినప్పటి నుండి శిష్య సంచారం జరగడం లేదు. అందుకే నా స్థానంలో శ్రీ పోతులూరయ్యాచార్యుల శిష్యులతో సంచారం చేయాలని ఆజ్ఞాపించారు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి కుమారుడే ఈ పోతులూరయ్యాచార్యులు.
వనిపెంట గ్రామంలో అవమానం. శ్రీ పోతులూరయ్య శిష్యులతో వనిపెంట అనే గ్రామానికి వెళ్ళగా వెంట వచ్చిన సేవకులు ఆ గ్రామంలో ఉన్న విశ్వబ్రాహ్మణులకు స్వామివారి రాక గురించి తెలియజేయగా అక్కడ ఉన్న విశ్వబ్రాహ్మణులు అహంకారంతో వీరబ్రహ్మంగారు సజీవ సమాధి చెంది 10 నెలలు కావస్తున్నా వారి ధర్మపత్ని గోవిందమాంబ విధవరాలు అవ్వకుండా ఇంకా పసుపు కుంకుమలు, గాజులు, మెట్టలు ధరించి పుణ్యస్త్రీలా ఉంది. అలాంటి సంప్రదాయరహితమైన కుటుంబానికి చెందిన వారికి ఆతిథ్యమిచ్చి గురువులుగా గౌరవ మర్యాదలు ఇచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించడం మా వల్ల కాదు అని విమర్శించారు. సేవకుల ద్వారా ఆ మాటలు విన్న పోతులూరయ్యాచార్యులు ఆగ్రహించారు. అయినా ఇది సమయం కాదని భావించి అక్కడ నుండి మునిమడుగు అనే గ్రామానికి వెళ్లారు. అక్కడ ఉన్న విశ్వబ్రాహ్మణులు కూడా గోవిందమాంబ తల్లి ఇంకా సుమంగళిగా ఉండడం గురించి అవమానకరంగా మాట్లాడారు. అప్పుడు పోతులూరయ్య సంచారాన్ని మధ్యలోనే ఆపేసి ఆగ్రహంతో కందిమల్లయ్యపల్లికి చేరుకున్నాడు. పోతులూరయ్య స్వామి ఇంటికి చేరుకోగానే ఆగ్రహంతో తన తల్లిగారైన గోవిందమాంబని ఆవేశంతో, నీ వల్ల ఈరోజు నేను, మన కుటుంబం అవమానానికి గురైంది. తండ్రిగారు సజీవ సమాధి చెంది ఇన్ని నెలలు గడుస్తున్నా నీవు సుమంగలిగా ఉండడం వలనే ఈ అవమానాలు అంటూ పోతులూరయ్య వనిపెంట మునిమడుగులో జరిగిన సంఘటనలు వివరించాడు. అప్పుడు ఆగ్రహంతో గోవిందమాంబ తల్లి, నా గురించి అనరాని మాటలు అన్న ఆ వనిపెంట విశ్వబ్రాహ్మణులు వల్లకాటికెల్లా మునిమడుగు వాళ్ళు ముదనష్టంగాను అని శపించింది. అప్పుడు పోతులూరయ్యతో గోవిందమాంబ, పోతులూరయ్య, మీ నాన్నగారు సాక్షాత్తు దైవస్వరూపులు, ఆయనకు మరణమే లేదు. ఆయన సజీవ సమాధిలోకి వెళ్లే ముందు తాలిబొట్టు, పసుపు కుంకుమ తీయవద్దు, నిత్య సుమంగళిగా వర్ధిల్లాలి అని నాకు స్వయంగా ఆజ్ఞాపించారు అని చెప్పింది. పోతులూరయ్య, నీ తండ్రిగారి ప్రియశిష్యుడైన సిద్ధయ్య దగ్గరికి వెళ్ళి అనుమానాలు నివృత్తి చేసుకో అని అనగా పోతులూరయ్యాచార్యులు సిద్ధయ్య స్వామి దగ్గరికి వెళ్ళి తను సజీవ సమాధి తెరచి మా తండ్రిగారు ఇంకా జీవించే ఉన్నాడో లేదో అని తెలుసుకోవాలనుకుంటున్నానన్న విషయం సిద్ధయ్యకు తెలుపగా, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు సాక్షాత్తు దైవం, నీవు అలాంటి ఆలోచనలు మానుకోవాలని వీరబ్రహ్మంగారు చేసిన ఎన్నో మహిమల గురించి, స్వామివారి గొప్పతనం గురించి పోతులూరయ్యకు సిద్ధయ్య స్వామి వివరించి పంపించాడు. ఎవరెన్ని చెప్పినా మనసు మార్చుకోని పోతులూరయ్య ఒకనాటి అర్ధరాత్రి వేళ ఎవరూ లేని సమయంలో సమాధి మీద ఉన్న రాతిని తొలగించి లోపలికి వెళ్ళాడు. అక్కడ స్వామివారు పద్మాసనంలో తపస్సులో కూర్చొని ఉన్నారు. వారు కదలకుండా ఉండటంతో పోతులూరయ్య దగ్గరికి వెళ్ళి కదిలించగా స్వామివారి తపోనిష్టకు భంగం కలిగింది.
అప్పుడు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆగ్రహంతో, ఎవడురా నా తపస్సుకి భంగం కలిగించినదే అని గద్దించారు. పోతులూరయ్య వణికిపోయాడు. అప్పుడు స్వామివారు, నీవు మా కుమారుడివి గనుక మేము శాంతిస్తున్నాము, అయినా నీవు చేసిన ఈ పనికి శిక్ష తప్పదు అని చెప్పి, రేపు ఉదయమే నీవు నీ భార్యతో కలిసి అల్లాడుపల్లెలో ఉన్న ఒక చిన్న పర్వతం మీదికి వెళ్ళి అక్కడే 12 సంవత్సరాలు తపస్సు చెయ్యి. ఆ పర్వతం మీద ఒక మొలచిన చింత చెట్టు ఉంది. ఇప్పటి వరకు ఆ చింత చెట్టుకి పూతగాని పిందెగాని కాయగాని కాయలేదు. ఆ చెట్టు వద్దే ఒక కొలను ఉంది. ఆ చెట్టు క్రిందే తపస్సు చెయ్యి. నీ తపస్సు సిద్ధించినప్పుడు ఆ చింత చెట్టు నుండి ఒక కాయ రాలి నీ చేతిలో పడుతుంది. దానిని భక్షించి స్వగృహానికి చేరి జీవసమాధి చెందమని ఆజ్ఞాపించారు. పోతులూరయ్యాచార్యులు జరిగిన సంఘటన తన తల్లి గోవిందమాంబకు చెప్పగా, ఈ ఆజ్ఞ విని గోవిందమాంబ బాధపడ్డా చేసేదేమీ లేక పోతులూరయ్యను ప్రయాణానికి సిద్ధం కమ్మని చెప్పి, ఒకప్పుడు పోలేరమ్మ తల్లి స్వామివారి ఆజ్ఞ మేరకు తమ నివాసానికి ఆతిథ్యం స్వీకరించడానికి వచ్చినప్పుడు స్వామివారు చెప్పిన ఆజ్ఞ, పోలేరమ్మ తల్లి వాగ్దానం గుర్తుకు వచ్చి మనసులో పోలేరమ్మను తలుచుకోగానే ఆవిడ ముందు ప్రత్యక్షమయ్యింది. అమ్మా, ఏమిటి మీ ఆదేశమని పోలేరమ్మ అడుగగా, అమ్మా పోలేరు తల్లి, నా బిడ్డ పోతులూరయ్యాచార్యులు తపస్సు నిమిత్తం వెళ్తున్నాడు. నీవు కంటికి రెప్పలా నా బిడ్డను కాపాడి సంరక్షించమని కోరగా అలాగే అంటూ పోలేరమ్మ అదృశ్యమయ్యింది. పోతులూరయ్య తపస్సులో ఉండగా పోలేరమ్మ ప్రతిరోజు పాలు అమ్మే వ్యక్తిలా వచ్చి పాలను సమర్పిస్తూ కంటికి రెప్పలా కాపాడింది. ఒక్కరోజు కూడా పెదవి విప్పి పోతులూరయ్యతో మాట్లాడలేదు. 12 సంవత్సరాలు గడిచిన మీదట పోతులూరయ్య తపస్సులో ఉండగా ఆ చింత చెట్టు నుండి ఒక కాయ రాలి పోతులూరయ్య చేతిలో పడగా తన తపస్సు సిద్ధించినదని గ్రహించి ఆ పండు తిని స్వగృహానికి బయలుదేరే ముందు అక్కడకు వచ్చిన పోలేరమ్మతో, అమ్మా, 12 ఏళ్లుగా మేము కోరకుండానే మాకు ప్రతిరోజు పాలు తెచ్చి పోస్తున్నావు. మాట మాత్రమైనా పలకకుండా మరలిపోతున్నావు. మమ్మల్ని ఇంతకాలం రక్షించినది నీవెవరు? నీకేం కావాలి అని అడిగాడు. అంతట పోలేరమ్మ తన నిజరూపంలో దర్శనమిచ్చి గోవిందమాంబ గారు తనను కోరిన కోరిక గురించి చెప్పి, ఆ తల్లి ఆజ్ఞానుసారం ఈ 12 ఏళ్లు మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ నా ధర్మాన్ని నేను నెరవేర్చాను. పోతులూరయ్య, నీవు తపస్సిద్ధి పొంది తిరిగి వెళుతున్నావు గనుక నన్ను శ్రీ వీరబ్రహ్మంగారి మఠమునందు నిలుపు, అదే నా ఆకాంక్ష అని కోరింది పోలేరమ్మ.
పోతులూరయ్య మందహాసం చేసి, అమ్మా, ఇంతకాలం మమ్మల్ని కనిపెట్టి ఉన్నందుకు నీకు కృతజ్ఞతలు. నీవు ఉన్న ప్రదేశంలో భక్తులు మొక్కుబడిగా జంతుబలులు చేస్తారు. కనుక నిన్ను పరమ పవిత్రమైన వీరబ్రహ్మంగారి మఠమునందు నిలుపుటకు వీలు కాదు. అయినా నీకు తగిన చోటు చూపిస్తాను. నీకు నిత్య ధూప దీప నైవేద్యములతో కొరత లేకుండా ఏర్పాటు చేయిస్తాను. మా వెంటరా అని చెప్పి పోలేరమ్మను వెంటబెట్టుకుని పోతులూరయ్య భార్యా సమేతుడై బయలుదేరాడు. కందిమల్లయ్య పల్లెకు చేరుకోగా ఆ ఊరి బయట ఒక చిన్న కొండ ఉంది. ఆ ప్రాంతాన్ని కనుమ అంటారు. అక్కడే కొలువై ఉన్న ఈ పోలేరమ్మను కనుమ పోలేరు అంటారు. పోతులూరయ్యాచార్యులు సూచన మేరకు పోలేరమ్మ తల్లి ఇక్కడే ప్రతిష్ఠించబడి ఇక్కడ కనిపిస్తున్న ఆ వేప చెట్టులో లీనమై భక్తుల కోసం అక్కడే నిలిచిపోయింది. భక్తులు ఆమెను నమ్ముకొని కొంగు బంగారంలా వెలుగులు ప్రసరించే దేవతగా భావిస్తారు. ఇటీవల ఆమెకు కొత్తగా ఆలయం నిర్మించి నిత్య ధూప దీప నైవేద్యాలతో పూజలు చేసి అమ్మవారిని భక్తితో కొలుస్తున్నారు. ఈ విధంగా స్వామివారి ఆజ్ఞతో, తల్లి గోవిందమాంబ వాగ్దానంతో, పోలేరమ్మ తల్లి సేవతో మరియు పోతులూరయ్య తపస్సుతో కనుమ పోలేరు తల్లి ఊరి వెలుపల ప్రతిష్ఠించబడింది. ఇది యాదృచ్ఛికం కాదు, దైవ ఆజ్ఞకు లోబడిన పవిత్ర చరిత్ర. మీరు కూడా ఈ కథను మీ కుటుంబంతో పంచుకోండి. స్వామివారి మహిమను మరింత మందికి తెలిసేలా లైక్ చేసి, షేర్ చేసి ఇతరులతో కూడా భాగస్వామ్యం చేయండి. స్వామివారి కృప మీపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. సర్వం శ్రీ వీరబ్రహ్మేంద్ర దివ్య చరణార విందార్పణమస్తు. హరి ఓం. జై పోలేరు తల్లి.